మ్యాక్రోని చాలా బాగుంటుందండి. మరి నేను ఎలా ప్రిపేర్ చేశానో తయారీ విధానంలో చూపిస్తానండి. హాయ్ అండి, టమాటా మసాలా మ్యాక్రోని అండి. వాటికి కావాల్సినవి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, పాస్తా మసాలా, బీన్స్, టమాటా అండి. క్యారెట్, బీనీస్ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా కూడా సన్నగా కట్ చేయాలి. మీలో ఎంతమందికి మ్యాక్రోని అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ నైట్ డిన్నర్లోకి కానీ ఇదొక మంచి రెసిపీ అని చెప్పవచ్చండి. కేవలం ఐదే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకోవాలి. ఇందులో 2 గంటల వరకు నూనెను పోయాలి. నూనె వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇందులో అల్లం పేస్టు, పసుపు వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో బీనీస్ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. క్యారెట్, బీనీస్ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇందులో టమాటా ముక్కలు కూడా వేసి మగ్గించుకుందాము. ఈ టమాటా ముక్కలు మగ్గేలోపు మనము పాస్తాకు కావాల్సిన మసాలాను ప్రిపేర్ చేద్దామండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని నూనె వేసి అందులో ఎండుమిరపకాయలు, మెంతులు, మిరియాలు, జీలకర్ర, ధనియాలు వేసి ఒక నిమిషం ఫ్రై చేయాలి. చల్లారిన తర్వాత వెల్లుల్లి, ఉప్పు వేసి మెత్తగా పొడి చేయాలండి. టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత ఇందులో పాస్తాను వేసి ఒకసారి కలిపి 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసాం కదా, ఎండుమిరపకాయలు, మెంతులు, మిరియాలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, ఉప్పు వేసి పొడి చేసిన కారాన్ని వేయాలి. ఆ తర్వాత పాస్తా మసాలా, పాస్తా సాస్ కూడా వేసి కలుపుకొని మరొక 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఈ సాస్ మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఇలా మగ్గిన తర్వాత సరిపడినంత వాటర్ని పోసి ఇందులో చీజ్, కొత్తిమీర వేసినాక మూత పెట్టి ఉడికించుకోవాలండి.
చూడండి, టమాటా మసాలా పాస్తా రెడీ అయ్యింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.